ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం గురించి మాట్లాడుకుందాం. ఈ వెంకటేశ్వర సుప్రభాతం అనేది అందరికీ తెలిసిందే, ఇంచుమించు ప్రతి ఇంట్లోని ఎప్పుడప్పుడు వినేదే. ముఖ్యంగా వారం నాడు ఖచ్చితంగా వింటారు, చదువుతారు అందరూ. కొందరు ప్రతిరోజు వేసుకుని వింటారు, చదువుతారు. అలాగే ఈ వెంకటేశ్వర సుప్రభాతం కాస్త చరిత్ర, ఎవరు రాశారు ఏంటి అని, ఇందులో ఏంటేంటి ఉన్నాయి, వాటి అర్థాలు ఏమిటి, అసలు ఎందుకున్నాయి అని చెప్పి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వెంకటేశ్వర సుప్రభాతం రచించిన వారు అಣ್ಣన్ అనే ఒక ఆచార్యులు. ఈయన 1361లో కంచిలో జన్మించారు. తర్వాత వేదాంత దేశికుల శిష్యులైన వేదాంత దేశికుల శిష్యులయ్యి ఆయన చేత ఒక పీఠానికి అధిపతిగా నియమింపబడి హస్తగిరి అనంతాచార్యగా పేరు పొందారు. తర్వాత ఈయన నృసింహమిశ్రుడు అనే ఒక అద్వైత పండితుడిని ఓడించినప్పుడు ఈయనకి ప్రతివాద భయంకర అని ఆయన గురువుగారైన మణవాళ మహాముని ఒక బిరుదునిచ్చారు. ఈ ప్రతివాద భయంకర అంటే వాదనలో అవతల వాడికి చాలా భయంకరంగా కనిపించేవాడు, ఎప్పుడు ఓడింపబడని వాడు అని చెప్పి అర్థం. ఈ ప్రతివాద భయంకరే తర్వాత ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. అందులో ఒకళ్ళు మనకి బాగా తెలిసిన ప్రతివాద భయంకర శ్రీనివాస్, పివి శ్రీనివాస్. ఈ సుప్రభాతం 1430 నుంచి తిరుమలలో వేద పఠనంతో పాటుగా సుప్రభాతం కూడా చదవడం జరుగుతుందని చెప్పి చరిత్ర చెప్తోంది. అంటే 600 ఏళ్ళు సుమారుగా, 590 ఏళ్ళు వాళ్ళకి. అంటే 600 ఏళ్ల బట్టి ఈ తిరుమలలో ఈ సుప్రభాత పఠనం కొనసాగుతుంది. ఒక ధనుర్మాసంలో మాత్రం సుప్రభాతానికి బదులు తిరుప్పావై చదువుతారు. మిగతా 11 సుప్రభాతం అనగానే మనందరికీ వెంకటేశ్వర సుప్రభాతమే లెక్క. ఇదే పద్ధతిలో, ఇదే ఛందస్సులో, ఇదే బాణీలో చాలా సుప్రభాతాల తర్వాత వచ్చినా కూడా ఎవరికైనా సరే సుప్రభాతం అంటే వెంకటేశ్వర సుప్రభాతమే గుర్తొస్తుంది. ఈ సుప్రభాతంలో 4 భాగాలు ఉన్నాయి. మొదటి సుప్రభాతం, తర్వాత సుప్రభాతం, తర్వాత స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం. సుప్రభాతం మొదటి సుప్రభాతంలో 29 శ్లోకాలు, స్తోత్రంలో 11 శ్లోకాలు, ప్రపత్తిలో 16 శ్లోకాలు, మంగళాశాసనం 14 శ్లోకాలు, మొత్తం 70 శ్లోకాలుగా ఈ వెంకటేశ్వర సుప్రభాతం మనం తెలుసుకున్నాం.
ఇప్పుడు మొదటి శ్లోకాన్ని చూద్దాం. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఇది మేలుకొలుపులో మొదటి శ్లోకం. ఇది వెంకటేశ్వర సుప్రభాతమైన రాముణ్ణి మేలుకొలుపుతున్నట్టుంది. ఇది వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుడు రామలక్ష్మణుని యాగరక్షణకి తీసుకెళ్ళినప్పుడు రాముణ్ణి ఇలా మేలుకొలుపుతాడు. అప్పటి నుంచి ఇది ఒక మేలుకొలుపు స్తోత్రం స్థిరపడింది. కౌసల్య సుప్రజ రామ, ప్రజ అంటే సంతానం, సుప్రజ అంటే మంచి సంతానం, అంటే కౌసల్యకు పుట్టిన మంచి సంతానమైన ఓ రాముడా. పూర్వ సంధ్య ప్రవర్తతే, తూర్పు సంధ్య ప్రవర్తతే, తూర్పు తెల్లవారుతోంది. ఉత్తిష్ట నరశార్దూల, ఉత్తిష్ట అంటే లే, మేలుకో, నరశార్దూల అంటే నరులలో శ్రేష్టమైన వాడ, శార్దూలము అంటే శ్రేష్టము, పులి అని రెండు అర్థాలు ఉన్నాయి, ఇక్కడ శ్రేష్టం. ఈ నరశ్రేష్ఠుడు అంటే తమ్ముడా అని చెప్తున్నారు. ఈ శార్దూల అనే పదం రామాయణంలో దీనికన్నా ముందు విశ్వామిత్రుడే ఒకసారి రాముడి గురించి చెప్పడం జరుగుతుంది. అది ఎప్పుడంటే విశ్వామిత్రుడు దశరథుడి దగ్గరికి వచ్చి రాముడిని నాతో పంపించు, ఇలాగ యాగరక్షణ చేయి అంటూ రామస్య రాజ్యశార్దూల స్వపరాక్రమం అని చెప్తాడనమాట. అంటే ఈ శ్రేష్ఠులలోకి రాజు, శ్రేష్ఠులకి రాజనో లేకపోతే రాజకుమారుల్లో శ్రేష్ఠుడనో అనే అర్థం వచ్చేటట్టు రామస్య రాజశార్దూల అనే పదం వాడారు. అది ఇక్కడ మొత్తం అందరికన్నా శ్రేష్ఠుడు నరశార్దూల అని వాడుతున్నారు. అలాగే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటే కర్తవ్యం అంటే చేయు, ఏం చేయాలి అంటే దైవమాహ్నికం అంటే దైవ కార్యాలన్నమాట. అంటే సంధ్యావందనం, అర్ఘ్యం ఇవ్వడం, గాయత్రి మంత్రం జపించడం, ఇవన్నీ అన్నమాట. మొత్తానికి అలాగా శ్రీరాముని లేపుతున్నారు. లేపుతూ ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ట ఉత్తిష్ట రెండుసార్లు చెప్తున్నారు. లే లే అని రెండుసార్లు చెప్తున్నారు. గోవింద గోవింద అంటే మామూలుగా మనకందరికీ తెలుసు, ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి ఉపయోగించే నామం అయితే గోవింద గోవింద అని అందరూ స్మరిస్తూ ఉంటారు. కానీ ఈ గోవింద అనే నామం విష్ణుమూర్తికి చాలాసార్లు ఆపాదించబడింది. విష్ణు సహస్రనామంలో కూడా మనం చూస్తే 839వ నామం గోవింద. ఈ గోవిందకి అర్థాలు చాలా ఉన్నాయి. మనకు బాగా తెలిసింది ఏంటంటే గోవర్ధనగిరిని ఎత్తి గోవులను గోపాలకులను రక్షించిన కృష్ణుడు గోవిందుడు. అలాగే వరాహావతారంలో భూమిని రక్షించిన వరాహమూర్తి గోవిందుడు. అలాగా మొత్తం 6 సార్లు ఈ గోవింద అనే పదం విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి అవతారాలకి కూడా ఒక బిరుదులాగా ఇవ్వబడింది, పర్యాయనామంగా ఇవ్వబడింది అనమాట. ఆ 5 6 గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ. ఉత్తిష్ట అంటే లే, గరుడధ్వజ లే, గరుత్మంతుని ధ్వజంగా గలవాడ లే. ఉత్తిష్ట కమలాకాంత, కమలాకాంత అంటే కమల అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి వల్లభుడు, లక్ష్మీ ప్రియుడు, లక్ష్మీదేవి భర్త అయిన ఓ విష్ణుమూర్తి లేక వెంకటేశ్వర స్వామి. ఉత్తిష్ట లే, ఉత్తిష్ట లే. ఎందుకు లేవాలి అంటే త్రైలోక్యం మంగళం కురు అంటే మూడు లోకాలకి మంగళం చేయడానికి నువ్వు లేవాలయ్యా, నువ్వు పడుకుంటే కుదరదు, నువ్వు పోషించేవాడివి కదా, కాబట్టి నువ్వే చూసుకోవాలి, నువ్వు చూసుకోవాలంటే నువ్వు లేవాలి, కాబట్టి లే అని చెప్పి మేల్కొల్పుతున్నారు అంటూ తర్వాత శ్లోకంలో లక్ష్మీదేవిని కూడా మేల్కొలుపు పాడుతున్నారు. మాత సమస్త జగతాం మధుకైటబారే వక్షోవిహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం. మనం మామూలుగా సుప్రభాతం చదివేటప్పుడు మాత సమస్త జగతాం మధుకైటబారే అని చదివేస్తాం, కానీ అది కాదు. మాత సమస్త జగతాం దగ్గర ఆగాలి. మాత సమస్త జగతాం అంటే మొత్తం అన్ని జగాలకి తల్లి, సమస్త జగతాం. మధుకైటబారే వచ్చో విహారిణి అంటే శ్రీదేవి అని లక్ష్మీదేవి విష్ణుమూర్తి వక్షస్థలం మీద ఉంటుంది కాబట్టి ఆ వక్షస్థలం ఎవరిదంటే మధుకైటబారే అంటే మధు కైటభ అనే రాక్షసులను సంహరించిన అరి అంటే శత్రువు, మధుకైటబారి అంటే మధుకైటభుల శత్రువు అయినటువంటి విష్ణుమూర్తి వక్షస్థలం మీద ఉండే ఓ మూడు లోకాలకి తల్లి, అన్ని సమస్త జగతం అన్ని లోకాలకు తల్లి, చాలా మనోహరమైన అందమైన సుందరమైన దివ్యమైన ఆకారం కలది. శ్రీస్వామిని శ్రితజన ప్రియదానశీలే అంటే విష్ణుమూర్తిని ఆశ్రయించిన జనాలందరికీ ప్రియదానశీలే, కోరినవన్నీ ఇచ్చే అంటే వెంకటేశ్వరుని, దయిత అంటే భార్య, శ్రీ వెంకటేశ్వర దయితే వెంకటేశ్వరుని భార్య అయిన ఓ లక్ష్మి నీకు సుప్రభాతం అని చెప్తున్నారు అంటూ మళ్ళా అమ్మవారినే ఇంకా మేలుకొల్పుతున్నారు. తవ సుప్రభాతం అరవిందలోచనే భవతు ప్రసన్న ముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరచితే వృషశైలనాథ దయితే దయానిధే. తవ సుప్రభాతం అరవిందలోచనే అంటే పద్మాక్షి అంటాం కదా, కమలాక్షి పద్మాక్షి అంటాం. అలాగే అరవిందలోచన అంటే లోచనం అంటే కళ్ళు, అరవిందం అంటే పద్మం, మొత్తం పద్మం లాంటి కళ్ళు గల పద్మాక్షి అయినటువంటి నీకు భవతు ప్రసన్న ప్రసన్న భవతు ప్రసన్నముఖ చంద్రమండలే అంటే చంద్రమండలంలాగా, అంటే పౌర్ణమి నాటి చంద్రుడిలాగా వెలిగిపోతూ ఆహ్లాదకరంగా ప్రసన్నంగా చల్లగా ఉండే ముఖం కల తల్లి. విధి శంకరేంద్ర వనితాభిరర్చితే అంటే విధి అంటే బ్రహ్మ, శంకర అంటే శివుడు, ఇంద్ర అంటే శివుడు, ఇంద్ర అంటే ఇంద్రుడు, వనితాభి అంటే వీరి వీరి సతులు అంటే బ్రహ్మ పత్ని అయినటువంటి సరస్వతి, శివుడి పత్ని అయినటువంటి పార్వతి, ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి, వీళ్ళందరూ నీకోసం వచ్చి ఉన్నారు నిన్ను సేవించడానికి. అర్చితే అంటే నిన్ను అర్చన చేయడానికి, నిన్ను పూజ చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. వృషశైలనాథ దయితే దయానిధి అంటే వృషాద్రి మీద ఉంటాడు కాబట్టి వృషశైలనాథ దయితే అంటే భార్య అయినటువంటి వృషశైలనాథుడికి భార్య అయినటువంటి నువ్వు ఒక దయానిధి లాంటి దానివి, అంటే దయ నీ దగ్గర అపారంగా ఉంటుంది, నీ దగ్గర అపారంగా ఉంటుంది, ఎప్పుడు మా మీద ప్రసరిస్తూ ఉంటుంది కాబట్టి నీకు కూడా సుప్రభాతం అని చెప్తున్నారు. అయితే ఇక్కడ సరస్వతి పార్వతి శచీదేవి రావడం ఏమిటి, లక్ష్మీదేవి సేవించడం ఏమిటి, పూజించడం ఏమిటి అని మనం అనుకోవచ్చు. ఈ ముగ్గురమ్మలు లేకపోతే త్రిమూర్తులు కూడా ఒకరికొకరు ఎప్పుడు ఎప్పుడు కూడా సాయం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అర్చన కానీ సేవ అని అంటే కానీ సాయం అని సహాయపడ్డం అని అనుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ శక్తులు, ఇవన్నీ మనకేదో మనం పూజ చేయడం కోసం వీటికి ఆకారం అని కల్పించినా కూడా ఇవన్నీ శక్తులు అన్నమాట. ఒక్కటి ఒక్కొక్క శక్తి. అందుకే లలితా సహస్రనామంలో దక్షిణ సేవిత అంటారు. అంటే సచామర అంటే చామరలు పట్టుకొని రమ వాణి అంటే రమ అంటే లక్ష్మీదేవి, వాణి అంటే సరస్వతి, వీళ్ళిద్దరూ కూడా చామరలు పట్టుకొని సవ్య దక్షిణ అంటే సవ్యం అంటే ఎడమవైపు, దక్షిణ అంటే కుడివైపు సేవిస్తూ ఉంటారు పార్వతీదేవిని అని లలితా సహస్రనామంలో ఉంటుంది. అలాగే మనం యాకుందేందు తుషారహార ధవళాలు చూస్తే అందులో సరస్వతీదేవికి యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవ్యై పూజిత అని ఉంటుంది. అంటే బ్రహ్మ, అచ్యుత అంటే విష్ణుమూర్తి, శంకర ప్రభృతి అంటే మొదలైన వారు, అంటే మొత్తం త్రిమూర్తులు అందరు దేవతలు నిన్ను అర్చిస్తున్నారు సరస్వతి అని చెప్పి అక్కడ స్తోత్రం జరుగుతుంది. ఇక్కడేమో సరస్వతి పార్వతి లక్ష్మీదేవిని అర్చిస్తున్నట్టు ఉంటుంది. ఆ లలితా సహస్రంలో చూస్తే మిగిలిన ఇద్దరు సరస్వతి లక్ష్మీదేవి పార్వతిని సేవిస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ సేవ అంటే ఏదో నిజంగా సేవ అని కాదు, సహాయం అని అర్థం. అంటే వారి వారి కార్యాలను నిర్వర్తించడానికి వారికి మిగిలిన వారిద్దరు తోడ్పడుతూ ఉంటారు. ఒక శక్తి ఇంకో శక్తికి తోడ్పడుతూ ఉంటుందని చెప్పడం కోసమే ఇలాంటి వర్ణనలు ఉంటాయి. ఏ స్తోత్రం తీసుకుంటే ఎవరి గురించి స్తోత్రం చేస్తే అది వాళ్లే మొత్తం సర్వస్వం అనే ఒక భావనతో మిగిలిన వాళ్ళందరూ వాళ్ళతో పాటు ఉంటారు, మనకి వీళ్ళని పూజ చేస్తే వాళ్ళు కూడా వస్తారు అని చెప్పడానికి ఇలాంటివన్నీ ఈ స్తోత్రాల్లో ఉంచబడ్డాయి అన్నమాట, చెప్పబడ్డాయి.
తర్వాత అత్ర్యాది సప్తఋష్యా సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగ మర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ విభో తవ సుప్రభాతం. అత్ర్యాది సప్తఋషులు, మొత్తం సప్తఋషులు ఉన్నారు కదా మనకి, అత్రి అంగిరసుడు మొదలైన వాళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ఏం చేశారంటే సముపాస్య సంధ్య అంటే సంధ్యావందనం చేశారు. ఆకాశ సింధు కమలాని మనోహరాణి అంటే ఎక్కడ ఆకాశగంగలో వీళ్ళందరూ సంధ్యావందనం చేసి అక్కడ ఉన్న కమలాలని చాలా తీసుకొస్తున్నారు. ఆ కమలాలు చాలా మనోహరంగా ప్రపన్న అంటే ఎందుకు ఆదాయం అంటే తీసుకురావడం అంటే అక్కడ ఆ ఆకాశ గంగలో వీళ్ళు సంధ్యావందనం చేసి అక్కడ ఉన్న పద్మాలు చాలా మనోహరంగా ఉన్న పద్మాలను తీసుకువచ్చి పాదయుగం అర్చయితుం అంటే నీ పాదయుగం అంటే నీ రెండు పాదాలని అర్చించడానికి ప్రపన్న అంటే చాలా తత్పరులే ఉన్నారు, చాలా ఆతృతతో ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అలాంటి ఓ శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం, శేషాద్రి మీద ఉన్న ఓ వెంకటేశ్వర స్వామి నీకు సుప్రభాతం. అంటే ముందు ఋషులు వచ్చారు చూడండి, అమ్మవారి కోసం అమ్మవారు వచ్చారు. తర్వాత ఋషులు వచ్చారు. ఋషుల తర్వాత ఎవరు వచ్చారో చూద్దాం. పంచానన అబ్జభవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాది చరితం వివిధాస్తువంతి భాషాపతి పఠతి వాసర శుద్ధి మహారాజ్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అంటే మొత్తం శ్రేష్ఠులందరూ వచ్చారు. మొత్తం సృష్టిలో ఈ మొత్తం ఉన్న వాళ్ళందరిలోకి శ్రేష్ఠులు ఎవరు అంటే త్రిమూర్తులు కదా. త్రిమూర్తుల తర్వాత ఎవరైనా అందులో ఒకరు విష్ణుమూర్తి అక్కడ వెంకటేశ్వర స్వామిగా ఉన్నారు కాబట్టి మిగిలిన ఇద్దరు వచ్చారు. పంచానన అంటే ఐదు ముఖాలు గలవాడు ఎవరు? శివుడు. దక్షిణామూర్తి రూపంలో ఐదు ముఖాలు ఉంటాయి. అబ్జభవ, అబ్జ అంటే పద్మం, పద్మంలో పుట్టిన, భవ అంటే పుట్టినవాడు, అంటే కమలంలో పుట్టినవాడు అంటే కమలంలో పుట్టినవాడు బ్రహ్మ. బ్రహ్మకి నాలుగు ముఖాలు. షణ్ముఖ అంటే ఆరు ముఖాలు గల కుమారస్వామి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి. వాసవాద్యాహ అంటే వాసవుడు, వాసవుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడు ఆద్య అంటే ఆదిగా గల దేవతలు. మొత్తానికి నాలుగు ముఖాలు గల బ్రహ్మ, ఐదు ముఖాలు గల శివుడు, ఆరు ముఖాలు గల కుమారస్వామి, ఇది కాకుండా ఇంద్రుడు, ఇంకా చాలామంది దేవతలు. వీళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నారంటే త్రైవిక్రమాది చరితం విబుధా స్తువంతి. అంటే రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. త్రైవిక్రమాది అంటే మూడు లోకాల్లోని ప్రసరించి ఉన్న లేక విస్తరించి ఉన్న నీ చరిత్రని చెప్తున్నారు వీళ్ళు, బాగా స్తోత్రం చేస్తున్నారు, బాగా పొగుడుతున్నారు అని చెప్పచ్చు. లేదా అంటే త్రివిక్రమ అవతారం అంటే వామన అవతారంలో ప్రకటంగా ఈ మూడు లోకాలని స్వామి ఇది ఆక్రమించడం అనేది మనకు తెలుసు కాబట్టి అది ఆ చరిత్రని చెప్పడం అన్నమాట. అలా తర్వాత సరే వీళ్ళందరూ ఇలాగా నీ చరిత్రని సూచిస్తున్నారు. తర్వాత ఎవరంటే భాషాపతి పఠతి వాసర శుద్ధి మహారాజ్. భాషాపతి అంటే ఎవరు? బృహస్పతి. పఠతి చదువుతున్నాడు. వాసర శుద్ధి, వాసరము అంటే వారం అంటే రోజు.
ఆదివారం సోమవారం అని మనం అంటామే, అలాగా ఆదివాసర, సోమవాసర, శనివాసర అని వాసర అంటారు సంస్కృతంలో. అలాగా వాసర శుద్ధి అంటే ఈ పంచాంగం, తిదివార నక్షత్ర యోగ కరణాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి చెప్తున్నారు ఎవరు? బృహస్పతి వచ్చి పంచాంగం చెప్తున్నాడు. శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. సుప్రభాతం అంటే శేషాద్రి మీద కొలువైన వెంకటస్వామి నీకు సుప్రభాతం అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. అయితే మనకు ఒక అనుమానం రావాలి, ఈ పంచాంగం అనేది మనుషులకు కానీ గ్రహాలు ఇవి నక్షత్రాలు ఇవన్నీ మనుషుల్ని ప్రభావితం చేస్తాయి కానీ ఆ స్వామికి ప్రభావితం చేయవు కదా, ఆయనకి ఎందుకు ఈ పంచాంగాలు చెప్పడం, తిథులు నక్షత్రాలు వారాలు ఆయనకి, ఆయన ఇవేవి ప్రభావితం చేయలేవు కాబట్టి అసలు ఆయనకి ఎందుకు చెప్పాలి అనేది ఒక ప్రశ్న రావచ్చు, సందేహం రావచ్చు మనకి. అయితే ఇవి ఎందుకంటే ఆయన లేచిన తర్వాత ఈ రోజు ఈ నక్షత్రం ఈ గ్రహం ఉంది, ఇది ఎవరికీ కూడా అమంగళం చేయకూడదు, అందరికీ మంగళాలే చేకూర్చాలని ఆయన ఆశీర్వదిస్తే అవి మనకి ఏ రోజైనా ఏ గ్రహమైనా ఏ నక్షత్రమైనా కూడా మనకి మంగళమే చేస్తుంది అని చెప్పడానికి ఇలాగా ఆయనకి తెలియాలి కదా ఇవాళ ఏంటో అని. ఆ తెలిసింది సరే అయితే ఈ రోజు ఈ పనులు చేయొద్దో ఈ పనులు చేయమనో ఏదో చెప్తాడనమాట. అందుకని ఆయన ఆశీర్వాదం కోసం ఈ పంచాంగ శ్రవణమనో పంచాంగం పఠించడమనో అక్కడ జరుగుతుంది.